Hello everyone, this is Zakir Hussain. Yes, Dulquer Salmaan నటించిన Kantha movie అయితే వచ్చేసింది. సో రివ్యూ తెలుసుకుందాం, టీజర్. అంతేకాదు రీసెంట్గా లక్కీ భాస్కర్ మూవీ తోటి సూపర్ హిట్ కొట్టారు. సో ఈ మూవీ కూడా అదే తరహాలో ఉంటుందంటున్నారు సినీ విశ్లేషకులు. సో ప్రస్తుతం మనతోటి సినీ రాజకీయ విశ్లేషకులు జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హలో సార్, నమస్తే.
నమస్తే జగీర్.
ఎస్ సార్, Dulquer Salmaan నటించినటువంటి Kantha movie teaser అయితే వచ్చేసింది. సో ఎలా ఉంది సార్, ఏం చెప్తారు review, trailer?
Dulquer Salmaan బేసిక్గా మలయాళం నటుడు, అదే the great Mammootty గారి అబ్బాయి అయినప్పటికీ తెలుగు వారికి సుపరిచితుడు అయిపోయాడు. అండ్ మోర్ ఓవర్ తెలుగు కూడా చక్కగా నేర్చుకొని ఆయన సొంతంగా డబ్బింగ్ చెప్తున్నాడు. సో Dulquer Salmaan అంటే ఇంకా మన తెలుగు, ఎస్పెషల్లీ తెలుగు ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయిపోయిన హీరో. సో తను ఎలాంటి వైవిధ్యభరితమైన సినిమాలు చేస్తున్నారంటే మహానటిలో సావిత్రికి భర్తగా చేశారు. తర్వాత మీరు అన్నట్టు రీసెంట్గా లక్కీ భాస్కర్తో బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టారు.
Yes sir.
అసలు లక్కీ భాస్కర్ థియేటర్స్లో కన్నా ఓటీటీలో స్ట్రీమింగ్ అయినంత రికార్డింగ్ దేనికి లేదంట లాస్ట్ త్రైమాసికం సంబంధించి.
ఓకే. Yes sir.
అసలు అంత బా అంటే లక్కీ భాస్కర్ టైటిల్లోనే ఎంత బాగుందని అంటే అంత రిస్క్ చేస్తున్నాడు, లక్కీగా ఎలా సేవ్ అయ్యాడు అనేది కాన్సెప్ట్.
అవును.
చాలా బాగా నరేషన్ కూడా డైరెక్టర్ చాలా బాగా వెంకీ అనుకుంటారు, చాలా బాగా స్క్రీన్ ప్లే అంత బాగుంటుంది. సో ఇప్పుడు మరలా ఆయన Dulquer Salmaan వన్ ఆఫ్ the ప్రొడ్యూసర్గా, దగ్గుపాటి రానా అదే మన భల్లాల దేవుడు ఒక ప్రొడ్యూసర్గాను, సో వీళ్ళందరూ కలిసి ఒక మంచి కాన్సెప్ట్ తీసుకొస్తున్నారు.
ఎస్ ఎస్ సార్.
అదేంటంటే సినిమా నరేషన్కి సంబంధించిన ఒక స్టోరీ. అంటే ఒక సామాన్యుణ్ణి అన్ని రకాల నటనలు, అన్ని రకాల యుద్ధ విద్యలు లాంటి అన్ని నేర్పించి, మెలకువలను నేర్పించి ఒక నటుడుగా తీర్చిదిద్దుతాడు. అంటే ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే, అంటే నాకు కొంత ఉన్న ఇన్ఫర్మేషన్, నాకు అర్థమైన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, చాలా సందర్భాల్లో కొంతమంది ప్రముఖ దర్శకులు, పేరు అనవసరం, ఒక దర్శకుడు తలుచుకుంటే ఒక సామాన్య నటుణ్ణి సూపర్ స్టార్ చేయగలడు.
అవును సార్, అవును.
ఒక సూపర్ స్టార్ తలుచుకుంటే సూపర్ దర్శకుడిని చేయగలడా అనేది కాన్సెప్ట్.
ఎస్
చేయలేడనేది కొంతమంది అభిప్రాయం. కొంతమంది ఒక సూపర్ స్టార్ తలుచుకుంటే ఆయన పెద్ద డైరెక్టర్గా చేయొచ్చు అనేది ఒక నానుడి. అంటే పెద్ద డైరెక్టర్ అయితే అవ్వచ్చు కానీ సూపర్ దర్శకుడు అవుతాడో లేదని చెప్పలేం. బట్ ఒక దర్శకుడు మాత్రం ఖచ్చితంగా వాడిని ఒక సూపర్ స్టార్ చేయగలుగుతాడు. ఇప్పుడు ఇండస్ట్రీ హిట్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నీ కూడా దర్శకుడు యొక్క ప్రతిభతోనే సూపర్ హిట్ కొట్టినవే. హీరో ఓరియంటెడ్ సినిమాలు అయితే అయ్యుండొచ్చు ఇండియన్ స్క్రీన్ మీద, బట్ దర్శకత్వ ప్రతిభ, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ మీద ఉన్న గ్రిప్పు, కథ మీద ఉండే పట్టు, ఆ స్క్రీన్ ప్లే, నరేషను, టేకింగ్, వాటన్నిటి బట్టి ఒక దర్శకుడు సూపర్ స్టార్ని చేయగలుగుతాడు.
ఎస్ సార్, అట్లాంటి టీజర్లో చూసుకుంటే Dulquer Salmaan అట్లానే ఆపోజిట్ ఉన్న పర్సన్ ఏదో ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్ వేలో.
ఎస్, అదే అదే చెప్పబోతున్నాను. ఇక్కడ కూడా మనకి ఆ టీజర్లో నాకు అర్థమైంది ఏంటంటే, Dulquer Salmaan అనే ఒక సామాన్యుణ్ణి ఒక సూపర్ స్టార్ చేశాడు దర్శకుడు Samuthirakani, Samuthirakani పాత్ర.
ఎస్, అవును.
సో ఈయన మరలా Samuthirakani రచయితగా, దర్శకుడుగా, కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం ఆయనే అయినప్పటికీ ఒక ఇమేజ్ వచ్చిన స్టార్ హీరో అయిన తర్వాత మీరు బయట కూడా మన ఇండస్ట్రీలో వింటుంటాం, ఫిల్మ్ నగర్లో గట్రా స్టోరీ బాగుంది, మధ్యలో ఒక కొద్దిగా ఇక్కడ మార్చండి, నా ఇమేజ్కి తగ్గట్టు ఉంటుంది, నెక్స్ట్ ఒక ఐటమ్ సాంగ్ పెట్టండి, మనకి ఎంట్రీ సాంగ్ ఒకటి బాగుండాలి అని హీరోలు గొంతుమ కోరికలతో దర్శకుల యొక్క అసలు కథని పక్కతో పట్టించే సందర్భాలు చాలా ఉన్నాయి ఇండస్ట్రీలో. సో అట్లాంటి సందర్భంతో వచ్చిన సినిమా ఇది.
ఓకే.
మనకి ట్రైలర్లో కూడా షార్ట్ ఓపెన్ చేస్తే మొట్టమొదటి తెలుగు హర్రర్ శాంత అని ఉంది.
Yes.
శాంత ఏంటి? శాంతంగా ఉండే పేరు శాంత.
ఎస్.
సో అదే క్లై అదే టీజర్లో లాస్ట్లో ఏం చెప్తాడు, ఈ సినిమా పేరు శాంత కాదు కాంత. కాంత అనేది అన్ని రకాల అర్థాలు వస్తాయి. అంటే కాంత జనరల్గా కాంత అంటే ఇందులో భావం వేరే ఉంటుంది, ఒక ఫిమేల్ అని అర్థం వస్తుంది, ఇంకోటి కాంత వెంట పడితే ఎవడైనా జీవితం సర్వనాశనం అయిపోతుందని, ఇంకోటి ఎవడైనా బాగా పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు కీర్తి కాంతం కనకం ఆడ వెంట వస్తాయంటే అక్కడ కాంతం అంటే అమ్మాయిని అర్థం వస్తుంది, రకరకాల. అందుకు కాంత అనే టైటిల్ యాప్ట్గా ఉంది అనేలాగా లాస్ట్లో హీరో చెప్తాడు.
ఓకే.
దర్శకుడు ఉంటుండగా హీరో వచ్చి ఫస్ట్ సీన్ ఏం చేస్తున్నారు, ఫస్ట్ సీన్ అంటే కొంచెం జనరల్గా ఫస్ట్ సీన్ ఏం చేస్తారు, దేవుడి దగ్గర దండం పెట్టినట్టుగా ఏదో చిన్న డైలాగ్ పెట్టి ముహూర్తం షాటు ఒక ప్రముఖ దర్శకుడితోనో ప్రముఖ కెమెరామెన్తోనో స్విచ్ ఆన్ చేసి షాట్ ఓకే చెప్పి ముహూర్తం షాట్కి క్లాప్ కొడతారు.
Yes.
సో అట్లాగా మంచి సీన్ పెట్టాలి కానీ ఈ హర్రర్ సీన్లు ఇవన్నీ ఏంటి, మంచి సీన్ పెడదామని హీరో వచ్చి నరేషన్ మార్చేస్తుంటాడు. సో అక్కడ హీరోకి ఆ దర్శకుడికి మధ్యన వచ్చిన క్లాష్, ఏ దర్శకుడు అయితే హీరో, ఈ దర్శకుడు వల్ల అయితే హీరో అంత స్థాయికి వెళ్ళాడో అదే దర్శకుడికి హీరో నన్ను పట్టించుకోవట్లేదు, పెద్ద స్టార్ అయిపోయాడు కాబట్టి పెద్ద పోటుగాడులా బిహేవ్ చేస్తున్నాడు అనేది దర్శకుడికి ఉన్న ఎక్కడో చిన్న ఫీలింగ్.
ఎస్.
సరే నాకు ఎన్ని నేర్పించినా బట్ ఉన్న ట్రెండ్ ప్రొడ్యూసర్ డబ్బులు పెట్టినప్పుడు దీనికి తగ్గట్టుగా డబ్బులు సంపాదించుకోవాలి, డబ్బులు వసూలు చేయాలి కాబట్టి కొన్ని మార్పులు చేర్పులు అవసరం, ఈ ఇమేజ్ తగ్గట్టుగా నేను ఉండాలి కాబట్టి నేను మార్పులు చేస్తాననేది హీరో యొక్క నైజం.
ఓకే.
ఎవరు తప్పు పడతాం, అల్టిమేట్గా సినిమాకు డబ్బులు రావాలి, డబ్బులు పెట్టినప్పుడు డబ్బులు రావాలి. సో ఇది కూడా మరలా బ్లాక్ అండ్ వైట్ టైప్లో పాత నరేషన్లో, అంటే ఏది మనకి Dulquer Salmaan ఒక కథానాయకుడిలో బాలయ్యలాగా, లేదంటే మహానటి సినిమాలో జమినీ గణేషన్ గారి లాగా ఎలాగైతే పాత్రలో ఒదిగి ఒదిగిపోయాడో అట్లాంటి పాత తరం నటుల్లాగా చేస్తూనే కనిపించాడు.
Yes sir.
మనకి ఆ Dulquer Salmaan అనగానే ఒక ఇమేజ్ వచ్చేసింది.
అవును.
కనులు కనులు ఒక దోచాయి అంటే ఒక సినిమా ఉంటుంది, అది చూసే అది కూడా సూపర్ హిట్ సినిమా, అసలు భలే అనిపిస్తుంది ఆ టేకింగ్ అంతా కూడా.
అవును సార్. దొంగతనాల గురించి.
దొంగతనాలు చేస్తుంటారు, ఆర్డర్స్ ప్లేస్ చేస్తారు, వెంటనే ల్యాప్టాప్లో పార్ట్స్ అన్ని మార్చేసి ఆర్డర్ క్యాన్సిల్ పెట్టేస్తూ ఉంటారు.
అవును.
ఇట్లా చాలా చేసి క్లైమాక్స్లో పెద్ద రాబరీ చేసి మొత్తానికి దేశం వదిలి వెళ్ళిపోతారు. సో అదొక సూపర్ హిట్. అంటే ఆయన ఏం ఎంచుకున్నా కూడా సీతారామం దానికన్నా బ్లాక్ బాస్టర్ ఏంటంటే పాన్ ఇండియా లెవెల్లో సీతారామం నిజంగా ఆ రామం క్యారెక్టర్కి నిజంగా ఒక పెద్ద యువరాణి అయినా కూడా ఒక సామాన్య సైనికుడిని ఇష్టపడిందంటే ఆ పాత్ర అంత బాగుంటుంది కూడా.
అవును. Yes sir. అవును. Love story after long time. Yes sir.
ఆ డైరెక్ట్ దర్శకుడు నరేషన్ కూడా బా ఎలాంటి వాళ్ళైనా ఆయన ఇష్టపడిపోతారు అన్నట్టుగా ఉంటుంది. దానికి తగ్గట్టుగా ఈయన కూడా చాలా పొలైట్గా చాలా మంచి యాక్షన్. సో అటువంటి Dulquer Salmaan అంటే సినిమా సగం హిట్.
ఎస్.
ఆయన ఎంత సొంతంగా తెలుగు నేర్చుకొని డబ్బింగ్ చెప్పుకొని, తెలుగు గొప్పతనం ఏంటంటే సౌత్ ఇండియాలో ఏ లాంగ్వేజ్కి వెళ్ళినా Dulquer Salmaan మనవాడే అన్నట్టుగా ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఆయన హిందీ కూడా బాగా మాట్లాడతాడు కాబట్టి వెబ్ సిరీస్లో కూడా హిందీ వాళ్ళకి సుపరిచితుడే. తెలుగులో చూస్తే తెలుగు నటుడిలాగా ఉంటాడు, అరవ వాళ్ళకి చూస్తే తమిళ నటుడిలాగా ఉంటాడు, Malayalam Malayalam, కన్నడం కన్నడం, కన్నడంలో కూడా బెంగళూరు డేస్ అనేది పెద్ద సినిమా హిట్ అయిందంట, అక్కడ కూడా ఆయన మంచి సుపరిచితుడే.
Yes.
సో అట్లాగా Dulquer Salmaan ఒక స్టోరీ ఒక లైన్ అనుకున్నాడంటేనే సూపర్. దానితోడు రానా కూడా మంచి మంచి కొత్త కొత్త ఎలివేషన్స్ ఉన్న స్టోరీలకి ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాడు, Encourage చేస్తుంటాడు.
Yes sir. అవును. అవును.
రా ముగ్గురు నలుగురు ప్రొడ్యూసర్స్ ఉన్నారు, అందులో రానా ఒకరు, Dulquer Salmaan ఒకరు. కాబట్టి ఒక చూడగానే ట్రైలర్ అబ్బా ఇదేదో బాగున్నట్టుంది, మనకు సగం తెలుస్తున్నట్టుంది, బట్ ఏంటి అనేది తెలియదు, మిగతా సగం ఏంటి అనేది తెలియదు. దానికోసం సినిమా చూడాలనిపించేలాగా ఆ ట్రైలర్ కట్ చేయడం కూడా గొప్ప విషయమే కదా.
ఓకే. Yes sir.
So ఇది ఇది ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తున్నారు. చూద్దాం మరి ఎంత బాగా జనాలకి ఖచ్చితంగా దాని యాప్ట్గా ఉంటుంది, ఆ టైటిల్ తగ్గట్టుగా అరే Dulquer Salmaan అంటే మంచి కాన్సెప్ట్ ఉంటుందని ఆల్రెడీ మైండ్లో ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఖచ్చితంగా బాగుంటుంది. హీరోయిన్ బోర్సే, అదొకటి Bhagyashri Borse, బచ్చన్ సినిమా హీరోయిన్ అనుకుంటా, కొంచెం కీర్తి సురేష్ కట్స్ ఉంటాయి అందులో. చూద్దాం మరి ఎలా ఉంటుందో. శాంత అలియాస్ కాంత.
Okay.
అది.
Okay sir. Thank you.
Thank you.